Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు amaravatiలో ఈ ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ పనులు ఎలా జరుగుతుంది అని చెప్పి చూపించమని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే amaravati muchatలని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇక్కడ మనం చూసుకుంటే వాటర్ మొత్తం అయితే చివరి దశలోకి అయితే వచ్చేసిందండి. ఎందుకంటే ఎన్ని ఎన్ని ట్రాక్టర్లు పెట్టి తోడుతున్నారు ఏంటన్నది అయితే మీకు చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఒక లైక్ అయితే ఇచ్చి ఇంక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, మీరే చూసుకోవచ్చు. ఇక్కడ మన ముందు నాలుగు రోజుల క్రితం వచ్చినప్పుడు వాటర్ ఎలా ఉన్నాయో మీకు చూపించాను. అలానే పనులు తోడుతున్నారు, స్టార్ట్ చేశారని చెప్పి మీకైతే చూపించాను కదా. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి చూసుకుంటే వాటర్ మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసారండి. ఇగో చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ ట్రాక్టర్లు ఇంజ ఇంజిన్లు వచ్చేసి ఇరవై ట్రాక్టర్లతో అయితే ఈ పనులు అయితే చేశారంట. ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడైతే పదిహేడు ట్రాక్టర్లు అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇంకా నాలుగైదు ట్రాక్టర్లు అయితే వెళ్ళిపోయినాయి. అలానే అటువైపు ఇంకా రెండు అయితే పని చే పనిచేస్తున్నాయి. అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను. అంతకుముందు అటువైపు బాగా ర్యాప్ ఫౌండేషన్ కూడా కనపడుకోకుండా వాటర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు అటు కూడా మొత్తం పూర్తిగా అయితే కంప్లీట్ అయితే చేశారండి. ఎందుకంటే ఈ ఐకానిక్ టవర్స్ పనులు అయితే ఇంకా స్టార్ట్ అయ్యే రోజులు అయితే వచ్చినాయి అనమాట. ఇది కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఈ ఐకానిక్ టవర్స్ పనులు అయితే మొత్తం స్టార్ట్ అయితే చేస్తారు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా వాటర్ అండి. చాలా అంతకుముందు తోడిన వాటి కన్నా ఇప్పుడు ఇంకా మోటార్లో ఈ ఇంజిన్లు మొత్తం పెట్టి ఇరవై ఇంజిన్ల దాకా అయితే పెట్టి చాలా స్పీడ్గా అయితే తోడేశారు వాటర్. మీరు చూడొచ్చు. ఇంత స్పీడ్గా జరిగిద్దని చెప్పి మనం ఈ వాటర్ అయితే అనుకోలేదన్నమాట. కానీ చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఇంకా ఈ వాటర్ వస్తానే ఉంటుంది, amaravati మునిగిపోతానే ఉంటుంది అని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరైతే చూ చూసారు కదా, మొన్న వీడియోకి ఇప్పుడు వీడియోకి ఎంత మార్పు వచ్చిందో మీరైతే చూసుకోవచ్చు. ఇంకా పనులు అనేది ఎక్కడ ఆగేదైతే ఉండదండి. ఇక చూడండి, ఇది కూడా పని అయితే అయిపోయినాయి. ఇంకా ఇంజిన్ కూడా అయితే పంపించేస్తున్నారు అన్నమాట. చూసారు కదా, కింద ఉన్న ఫౌండేషన్ కూడా బయట అయితే పడిపోయింది. ఈ మొత్తం పంపించేసి ఒక రెండు మూడు అయితే ఉంచుతారంట, కింద లోన ఏమన్నా ఓట ఏమైనా ఉన్నా కానీ లాగటం కోసం అని చెప్పని. అలానే ఇంకా ఈ amaravati ఐకానిక్ టవర్స్కి సంబంధించి పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మీకు అటు కూడా అయితే వెళ్ళి చూపిస్తాను ఎన్ని మోటార్లు ఆన్లో ఉన్నాయి ఏంటి అన్నది. ఇవి ఇటు కూడా మొత్తం అయితే వాటర్ తోడేశారు. ప్రజెంట్ ఇటువైపు అయితే మోటార్ ఆన్ అయితే లేదనమాట. ఇవి వచ్చేసి లాస్ట్లో లాస్ట్లో అయితే తోడతారు. ఇవి చూసారు కదా, ఫౌండేషన్ కూడా మొన్న వచ్చినప్పుడు ఇది మొత్తం కూడా చాలా వరకు మునిగిపోయింది. కింద ర్యాప్ ఫౌండేషన్ కూడా కనపడలేదు. ఇప్పుడు మొత్తం బయటపడింది, మీరు చూసుకోవచ్చు.
ఇంకా మీకు అటు కూడా అయితే వెళ్ళి చూపిస్తాను ఒకసారి. టవరు ఐదో టవర్ వైపు వెళ్ళి ఇదిగోండి, టవరు ఐదో టవర్ వైపు వాటర్ కొంచెం అయితే ఉన్నాయి. ఆ వాటర్ని ఇటువైపు అయితే మొన్న పంపించేటప్పుడు చూపించాను కదా నేను. ఈ కామెంట్స్లో అంటున్నారండి మామూలుగా ఈ ప్రభుత్వం ఇంత కోట్లు వీటికే తగలబెడుతుందని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ టెండర్లు పిలవడం కోసం అని చెప్పి మునిగిపోయి గత ప్రభుత్వంలో పనులు చేయకపోవాల పోవటం వలన ఈ వాటర్ అయితే వచ్చేసి మునిగిపోయింది. అవి తీపిచ్చి టెండర్లు పిలవడం కోసం అని చెప్పి ప్రభుత్వం ఎనభై ఎనిమిది లక్షలు పెట్టి ఈ డీవాటరింగ్ పనులు అయితే చేశారు. ఇప్పుడు మళ్ళీ మునిగిపోయింది, మళ్ళీ ఖర్చు పెడుతున్నారని చెప్పి కామెంట్స్ అయితే చేస్తున్నారు. కాదండి, ఆల్రెడీ టెండర్లు అయితే దక్కించుకున్న అధికారులే ఈ వాటర్ని అయితే తొలగించేసి పనులు చే పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. మీకైతే చూపించాను కదా, అటువైపు వర్క్స్కి సంబంధించి మెటీరియల్ కూడా అయితే రెడీ అయితే చేసుకుంటున్నారు. ఇదిగోండి, మీకు అక్కడ కనిపిస్తుంది వచ్చేసేమో టవర్ ఐదండి. ఇగో ఇది వచ్చేసి టవర్ నాలుగు. ఇక్కడ ఇది కూడా మొత్తం పూర్తి అయితే అయిపోయింది. అదిగోండి, అది వచ్చేసి టవర్ మూడు అనమాట. చూసారు కదా, అసలు ఎన్ని ఇరవై ట్రాక్టర్లతో తో ఈ వాటర్ని అంతా కంప్లీట్ అయితే చేశారు. ఈ మూడు రోజుల్లోనే ఇంత మార్పు అయితే వచ్చిందనమాట. ఇంకా అటు వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇప్పుడు అందరూ ఈ ఐకానిక్ టవర్ వైపు చూస్తున్నారండి. ఎందుకంటే మనకి మెయిన్ ఈ ఐకానిక్ టవర్స్ ఇది మళ్ళీ హైకోర్టు వైపు ఈ కన్స్ట్రక్షన్ అయితే పనులు జరిగినాయా జరిగినాయా అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా ఈ పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మీకు దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇంకా ఈ పనులు ఎక్కడా తగ్గేదే ఉండదండి. రోజు రోజుకి జరిగే పనులు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఈ ఐకానిక్ టవర్స్కి సంబంధించి. ఇదిగోండి, మొన్న మనం వచ్చినప్పుడు ఈ రాప్ ఫౌండేషన్ కూడా మొత్తం వాటర్తో అయితే నిండింది. ఇప్పుడు మీరు చూస్తే మీరే చూసుకోవచ్చు, నేను చెప్పడం కాదు. ప్రస్తుతానికైతే ఇక్కడ మూడు ఇంజిన్లు అయితే ఆన్లో అయితే ఉన్నాయి. మూడు ఇంజిన్లు ఆన్లో అయితే ఉన్నాయి. ఆ ఉన్న వాటర్ని అయితే లాగుతున్నారు. ఇదిగోండి, మొత్తం ఇగో చూసారు కదా వాటర్ ఎంత తగ్గిపోయినాయో మొత్తం. ఇగో అటు హెవీ మోటార్ అయితే పెట్టారండి. ఈ హెవీ మోటార్లు పెట్టడం మూలన చాలా వరకు స్పీడ్గా అయింది. అలానే ఇగో ఇటువైపు కొత్తగా పెడుతున్నారు ఇంకో మోటరు, అది సెట్ చేస్తున్నారు అన్నమాట పైపు. అది కూడా సెట్ చేస్తే ఎమ్మటనే ఇంక ఈ వాటర్ కూడా మొత్తం అయితే అయిపోయిద్ది. ఇంక ఈ మొత్తం మీరు చూసుకోవచ్చు. ఇంకా పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ పనులు స్టార్ట్ అయితే బహుశా ఇప్పుడు వచ్చి ఇలా తీయడానికి అవకాశం కూడా అయితే ఉండద ఉండకపోవచ్చు. ఎందుకంటే మొత్తం సెక్యూరిటీ అయితే ఉంటుంది కాబట్టి మనం లోన్ దాకా అయితే వచ్చి చూపించలేము. వీలైనంత వరకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం వాటర్ లాగుతుంది. ఇక చూశారు కదా ఈ ప్రాంతం అంతా ఎలాగుందో. ఇవ్వండి ఈ నాలుగో టవర్ వైపు ఇలా అయితే ఉందన్నమాట.
నాకుంటే ఏముంది వాళ్ళకి కాబట్టి పని చేసుకోవడానికి
ఇదిగోండి ఫౌండేషన్ కూడా బయట అయితే పడింది. మెటీరియల్ కూడా అంతకుముందే మొత్తం ఇలా ఉండిపోయింది. ఇప్పుడు వీటిని కూడా తీసుకొని మొత్తం సరి చేసుకుంటారు. చూసారు కదా ఇక్కడ పనులు ఎలా జరిగినాయో. అలాగే మీకు అక్కడ టవర్ ఒకటి, టవర్ రెండు దగ్గర కూడా చూపిస్తాను ఎలా ఉందన్నది. ఇదిగోండి మనం వచ్చేసి ఇప్పుడు టవర్ ఒకటి, టవర్ రెండు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ కూడా పనులు అయితే చా జరుగుతుంది. ఇక్కడ డివాటరింగ్ పనులు అయితే చేస్తున్నారు. చూసారు కదా వాటర్ అయితే ఇది కూడా చాలా తగ్గిపోయింది. ఇది కూడా ఒక రోజులో మొత్తం ఈ వాటర్ కూడా అయిపోతాయి అంట మొత్తం. చూసుకోవచ్చు మీరు. ఇంకా ఇంకా దీనికి సంబంధించి పనులు కూడా ఇంకా స్టార్ట్ అవుతాయండి. ఇంకా చూసారు కదా ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేసి రెండు ఇంజన్లు అయితే ఆన్లో అయితే ఉన్నాయి. ఈ వాటర్ కూడా చాలా తగ్గిపోయింది చూసారు కదా. ఇదండి. ఇంకా ఈ పనులు కూడా స్టార్ట్ అయినాక ప్రతి ఒక్క అప్డేట్ మీకైతే ఇస్తాను. మన ఛానల్ చూసి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి.